ಪ್ರಭಾವಿ ಮುಖಂಡನ ವಿರುದ್ಧ ಹಲ್ಲೆ ಆರೋಪ, ಬೇತಮಂಗಲ ಠಾಣೆಯಲ್ಲಿ ದೂರು ಪ್ರತಿದೂರು ದಾಖಲು. ಎನ್ಜಿ ಹುಲ್ಕೂರು ಗ್ರಾಮ ಪಂಚಾಯಿತಿ ವ್ಯಾಪ್ತಿಯ ಜೀಡಮಾಕನಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಬಳಿ ಇರುವ ಸರ್ವೆ ನಂಬರ್ ನಲವತ್ತೇಳರ ಸರ್ಕಾರಿ ಗೋಮಾಳ ಜಮೀನಿನ ಬಗ್ಗೆ ನೀಲಮ್ಮ ಮತ್ತು ಎಂಬಿ ಕೃಷ್ಣಪ್ಪ ಕುಟುಂಬಗಳ ಮಧ್ಯೆ ವಿವಾದ ನಡೀತಾ ಇದ್ದು, ನೀಲಮ್ಮ ಅವರು ಕಳೆದ ಇಪ್ಪತ್ತು ವರ್ಷಗಳಿಂದ ಸರ್ಕಾರಿ ಗೋಮಾಳದ ಜಮೀನಿನಲ್ಲಿ ಉಳುಮೆ ಮಾಡಿಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ರು. ಇನ್ನು ಎಂಬಿ ಕೃಷ್ಣಪ್ಪ ಮತ್ತು ಕುಟುಂಬಸ್ಥರು ತಮ್ಮನ್ನ ಸರ್ಕಾರಿ ಗೋಮಾಳದಿಂದ ಒಕ್ಕಲೆಬ್ಬಿಸುವ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ನಿತ್ಯ ಕಿರುಕುಳ ನೀಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಇದರ ಬಗ್ಗೆ ಈಗಾಗಲೇ ಶಾಸಕಿ ರೂಪಕಲಾ ಶಶಿಧರ್ ಅವರಿಗೂ ದೂರು ನೀಡಲಾಗಿದ್ದು, ನ್ಯಾಯ ಪಂಚಾಯಿತಿ ಮಾಡಲು ಗ್ರಾಮದ ಮುಖಂಡರು ಕರೆದರೆ ನ್ಯಾಯ ಪಂಚಾಯಿತಿಗೂ ಆಗಮಿಸ್ತಾ ಇಲ್ಲ. ಜಮೀನು ಗಲಾಟೆಗೆ ಮಹಿಳೆ ನೀಲಮ್ಮ ಮೇಲೆ ಜಯಪಾಲ್ ಗೌಡ ಮತ್ತು ಎಂಬಿಎ ಕೃಷ್ಣಪ್ಪ ಅವರು ಹಲ್ಲೆ ನಡೆಸಿದ್ದು, ಮಹಿಳೆ ಆಸ್ಪತ್ರೆಗೆ ದಾಖಲಾಗಿದ್ದು, ನಿನ್ನೆ ದಿನ ಜಮೀನಿನಲ್ಲಿ ಇದ್ದ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಕೃಷ್ಣಪ್ಪ ಮತ್ತು ಇತರರು ಒಂಟಿ ಹೆಣ್ಣಿನ ಮೇಲೆ ದೌರ್ಜನ್ಯ ಎಸಗಿದ್ದಾರೆ ಅಂತ ದೂರಿನಲ್ಲಿ ತಿಳಿಸಿದ್ದಾರೆ.
మేడమ్మ ఇంక నాకెవరు దిక్కులేదు. పోలీస్ స్టేషన్కి సుడి తిరిగేకి నాకు ఓపిక లేదు. నేను ఇన్నూరు రూపాయలు కూలి చేసి నా బిడ్డలే పోషిస్తున్నా, నేనే తింటున్నా, కానీ నాకు ఎవరు దిక్కు లేదు.
నువ్వే నాకు బిచ్చం పెట్టు.
నాకు మేడమ్మే నాకు న్యాయం చేయాల. మేడం భిక్ష అందిస్తే అందుకుంటాను, లేకుంటే నేను ఇంటిట్లోనే ఉండిపోయిస్తాను. నాకు ఇంక పోరాడే శక్తి లేదు. మేడమ్మే నాకు దిక్కు. జీడిమక్కలపల్లి. నా పేరు నీలమ్మ. మా నాయన వాళ్ళ పేరు నేతప్ప. నేతప్ప గంట్లప్ప, నేతప్ప కొడుకు గంట్లప్ప. ఆ యప్పని కూతురు నేను. మా ఇంటి ఆయన చనిపోయి పదహైదేళ్ళ నా వాళ్ళు ఎవరూ లేరు. నా తండ్రి చనిపోయి పదేళ్ళయ్యా. లేబర్ బిడ్డల బిడ్డలు ఇంకా మేము చేపలు పెడతాము. లేబర్ బిడ్డల బిడ్డలు ఇంకా కూలి చేసి బిడ్డలు చదివిపిస్తా ఉన్నాను. మా ముత్తాత గారిని ఇంకా మాకు మాది అని మాకు ఏమీ లేదు గవర్నమెంటు ಬಗ್ಗೆ. నేను మా నాయన పొజిషన్లో ఉండే, మా నాయన చనిపోయినాక నేను పొజిషన్లో అర్జీ వేసుకున్నాను. మా నాయన అర్జీ వేసు మా నాయన అర్జీ వేసుకున్నాడు. దానిపైన మా నాయన చనిపోయినాక నేను వేసుకున్నాను. జైపాల్ గౌడు సిండికేట్ తిప్పరాజు వాళ్ళు ప్రభావతం దగ్గర అర్ధ ఎకరా జమీన్ తీసుకొని ఈ మధ్య రెండు ఏండ్ల తీసుకొని రెండు ఏండ్ల ఇంకా నాకు చిత్ర హింస పెట్టి పక్కకు మాది పొజిషన్ మాది, పక్కకు మాకు చెల్లుతుంది, నువ్వు ఖాళీ చేయి అని చెప్పేసి ముస్కెత్ ఎత్తుకొని శాక్ ఎత్తుకొని అంత తరిమి తరిమి కొట్టి నన్ను ఇప్పటికీ ఐదు సలేలు ఇట్లా చేసింది.
నేను
ఇది పో బేతమంగళం పోలీస్ స్టేషన్లో పోయినప్పుడంతా జగదీష్ సారు ఒకసారి ఉండే వచ్చి ఊర్లో మాజూరు అంతా చేసి చేసి ఊరంతా పొజిషన్ ఆయనదే అని చెప్పి మాజూరు చేసుకొని ఆయప్ప ఆయమ్మ అంటకు పోవద్దు, ఆయమ్మదంట అది అందరూ చెప్పి నువ్వెంత కొనిండావో అంత బౌండరీ వేసుకో, ఒక తండ్రికి నలుగురు కొడుకులు పుడితే నలుగురికి లేదు హక్కు, నువ్వు నాలుగు తావులు అర్జీలు వేసుకోండావు, నాలుగు తావులా నీకే కాదు, ಯಾವುదో ఒక తావు ఆయమ్మకి ఆయమ్మ పొజిషన్లో ఉండేది ఆయమ్మది, అది నువ్వు అక్కడంతా చేసుకోండవు అక్కడ చేసుకో, ఈ దీని ಬಗ್ಗೆ నువ్వు రావద్దు అని ఆ సార్ చెప్పా.
యా పోలీస్ స్టేషన్లో
సతీష్ సార్ కూడా ఆ సారు మాజూరు చేసి ఆ సారు అట్లనే చెప్పా. ఇంకొక సారు గో గోవింద్ సారు ఆ సారు వచ్చి పొజిషన్ అంతా చూసి అప్పుడు ఎస్ఐ మారే కొందరికి నా మీద కేసు పెట్టేది, ఇట్లా కొట్టేది, బలవంతం చేసేది, నాకు ఈరాని పోనిచ్చేది. నాకు వెనుక ముందా ఎవరూ లేదు. నా బిడ్డలు బెంగళూరులో చదువుకుంటా ఉండారు, చదువుకుంటా ఉంది వాళ్ళ లైఫ్ పాడైపోతుంది అని నా బిడ్డలకు నేను చెప్పలేదు. నాదంకా నేనే పోరాడుకొని వస్తుంది. నా బిడ్డలు లేని లేని సమయం కూడా చూసి నా బిడ్డల మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసి కడుపు మంట కన్నా అచ్చి కేసు పెట్టినారు.
నన్ను ఇట్లా కొట్టేసింది, ఇట్లా కొట్టినారు. ఎంబీఏ.
పొల్లుకాయ పెరికే.